Welcome to CRB9 news.
ప్రమాణం మంత్రి గాను సౌకర్యాలు ఉప ముఖ్యమంత్రిగానా? చట్ట బద్దత లేని ఉప ముఖ్యమంత్రి హోదా రాజ్యాంగ విరుద్ధం. అందరము మంత్రులమే, పవన్ కళ్యాణ్ ఒక్కరే ఉప ముఖ్యమంత్రి ఎలా? అంటు తోటి మంత్రులు గుసగుసలు. మేడా శ్రీనివాస్ సూటి ప్రశ్న. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవిపై గవర్నర్ వివరణ ఇవ్వాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ (అర్పిసి) ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో అర్పిసి వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ కోరారు.
ఈ జనరేషను ఏమని అర్థం చేసుకోవాలి? చట్టాలను గౌరవించాలా? అసలు ప్రజాస్వామ్యం ఉందా అనే అనుమానాలు కమింగ్ జనరేషన్కి, ఇప్పుడున్నటువంటి ఈ తరానికి, చదువుకున్నటువంటి పిల్లలకి అనేక అనుమానాలు వస్తున్నాయి. ఉప ముఖ్యమంత్రి పదవి కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు. ఒకవేళ కాన్స్టిట్యూషనల్ పోస్టే అనుకుందాం, అసెంబ్లీలో తీర్మానం చేశారా? లేదు, పవన్ కళ్యాణ్ గారిని అందరి మంత్రులతోని సమానంగా ఒక మంత్రి స్థానంలోనే మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశారు. అతను ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పరిచయం చేస్తున్నారు. అంటే ఎవరికి వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా చెప్పుకోవచ్చా? అది చట్టవిరుద్ధమా చట్టబద్ధమా అనేది మొట్టమొదటి కూటమి ప్రభుత్వం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోటోకాల్, ఇదంతా ప్రజాధనం, తోటి మంత్రులతో పాటు ఒక ఎడిషనల్గా ఒక ప్రోటోకాల్ ఏర్పాటు చేశారు. దానివల్ల అదనంగా ఈ రాష్ట్ర బడ్జెట్లో నుంచి కేటాయింపులు జరుగుతున్నాయి. అతను అసెంబ్లీలో కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తుండగా, తోటి మంత్రులు చూస్తుండగా అది శాసనసభలో ఉప ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడడం కూడా చట్టవిరుద్ధమే. ప్రజాస్వామ్యాన్ని మొట్టమొదటి మీరే గౌరవించకపోతే ఈ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్యల పరిస్థితి ఏంటి? ఈ ప్రజాస్వామ్యంలో చట్టాలు ఉన్నాయి అని చెప్పాల్సినటువంటి మీరే చట్ట వ్యతిరేకంగా మీరే ఒక పోస్ట్ క్రియేట్ చేసేసుకొని ఆ పోస్ట్ ప్రకారం మీరు ఒక రాజ్యాంగేతర శక్తులుగా మారిపోయి ఈ రాష్ట్రాన్ని శాసిస్తాం అని అంటే ఎంతవరకు సమంజసం అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దీని మీద వివరణ ఇవ్వాలి. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గవర్నర్ సమక్షంలో ఆ రోజు మంత్రివర్గ సమావేశంలో మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాని ఏ విధంగా అనుభవిస్తున్నారు అనేది మొట్టమొదటి కూటమి ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి చట్ట వ్యతిరేక విధి విధానాలని చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఆయన చట్టాన్ని గౌరవిస్తానని పదే పదే చెప్తారు. అందుకని ఖచ్చితంగా దీని మీద వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా కూటమి ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క ఎంపీ కూడా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో అన్యాయం జరిగితే ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం నుంచి మోడీ సర్కార్ని ప్రశ్నించేటటువంటి సాహసం చేయలేకపోయారు. ఇంకా సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే 12,75,000 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ అని చాలా గొప్పగా చెప్పుకున్నారు ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు, అలాగే కూటమి శక్తులని. 12,75,000 రూపాయలు ఎగ్జామ్షన్ ఏంటి? నిజంగా ప్రతి నెల 1,03,000 సుమారు ఆదాయం ఉంటే ప్రతి కుటుంబానికి ఈరోజు ఈ దేశం సంపన్న దేశం. ముందు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరచండి. ఈరోజు రోజు కూలీలా బతుకుతున్నారు. 10,000 జీతం కన్నా మించిన జీతం ఏమీ లేదు చదువుకున్నటువంటి వాళ్ళకి. మీరేమో లెక్కల్లో సుమారు 1,03,000 రూపాయలు యావరేజ్ ఇన్కమ్ చూపిస్తున్నారు. ఎక్కడి నుంచి తెస్తారు? డబ్బులు ఆదాయం ఉంటేనే కదా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేది. సిగ్గులేని ప్రకటనలు ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు ఈ దేశం గర్వపడే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి పట్టం కట్టారు. ఏం పట్టం కట్టారు? 12,75,000 రూపాయలు మీరు ఏ విధంగా ఆదాయాలు చూపిస్తున్నారు? కాకి లెక్కలుగా చూపించడం. ఎవరు సంపాదిస్తున్నారు? ఏ కుటుంబం సంపాదిస్తుంది? రోజుకి 200 రూపాయలు సంపాదించడానికి కూడా అతి కష్టంగా బ్రతుకుతున్నారు కూలి పనులు చేసుకొని. సగటు వ్యక్తి ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా రోజుకు 200-300 రూపాయలకి కూలి పనులకు వెళ్తున్నారు. ఇక్కడ ఏ ఉపాధి లేదు, ఏ అవకాశాలు లేవు. మీరు కాకి లెక్కలతో మాత్రం దేశ ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నాలు చేయొద్దని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కూటమి నుంచి ఉన్నటువంటి ఎంపీలు ఈ విషయం మీద గట్టిగా మోడీ సర్కార్ని ప్రశ్నించాలి. అదేవిధంగా అనేక సార్లు పవన్ కళ్యాణ్ గారు కారం పుయ్యాలి, ఆంధ్ర ఎంపీలకు పౌరుషం లేదన్నారు. ఇప్పుడు కారం ఎవరు పూసుకోవాలి? మీరంతా కూటమి పార్లమెంట్ మెంబర్లు పూసుకోవాలా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు పూసుకోవాలన్నది అర్థం కావడం లేదు. మీరు కేవలం గొప్పలు చెప్పుకోవడం తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మాట్లాడేటువంటి పార్లమెంట్ సభ్యుడు కానీ, అసెంబ్లీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో లేరు. మొట్టమొదటి నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఈ ఆంధ్రప్రదేశ్కి అవసరం. అలాగే విద్యావంతుల్ని, అలాగే ఈ రాష్ట్రాభిమానం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సమీకరిస్తుంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక మంచి సంపన్న రాష్ట్రంగా, ఈ దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని చూపించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కార్యాచరణని సిద్ధపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.